ntr భార్య శాలినితో ఆవిడ జరిగినటువంటి ఇబ్బందికర పరిస్థితితో సంఘీభావం తెలపడానికి nara bhuvaneswari వెళ్ళే ఆలోచన చేస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలియదు. బట్ ఆమె వెళ్ళాలని నిర్ణయించుకోవడం మంచి నిర్ణయం, సరైన నిర్ణయం కాదు. ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి, మిస్ అవ్వకండి. ఈ వీడియో ఆవిడ వరకు వెళ్తుంది, ఆవిడ చూస్తారు కామెంట్స్, ప్రజలు ఏమనుకుంటారు ఈ నిర్ణయం మీద ఆవిడ తెలుసుకుంటారు. సో మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నాం వీడియోలో. టాలీవుడ్ స్టార్ హీరో jrntr మీద అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు రోజు రోజుకి ముదురుతున్నాయి. రీసెంట్గా హైదరాబాద్లో ntr అభిమానులు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఈ వివాదం మరో మలుపు తీసుకుంది. ntr ఫ్యాన్స్ నేత అయినటువంటి గుత్తా ధనుంజయ నాయుడుకి ఎమ్మెల్యే నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. స్వయంగా ఆయన రీసెంట్గా మాట్లాడినటువంటి ఇంటర్వ్యూలో ఆ విషయాన్ని తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ధనుంజయ నాయుడు మాట్లాడుతూ, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నాతో మాట్లాడిన ఆడియో నేనే లీక్ చేశాను. ఆడియో లీక్ చేయమని నాకు ఎవరూ డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఆడియో లీక్ చేయకూడదని దగ్గుబాటి ప్రసాద్ కూడా డబ్బులు ఇవ్వలేదు. ఎవరి దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు. నేను ntr అభిమానిని. కానీ ఇప్పుడు దగ్గుబాటి ప్రసాద్ వర్గీయులు నా ఫ్యామిలీని బెదిరిస్తున్నారు. ntr మీద ఆయన మాట్లాడిన ఆడియో కాల్ ఫేక్ అని నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలని అంటున్నారు. అటు నా భార్యకి అన్నకి ఫోన్ చేసి బెదిరించడమే కాకుండా చంపేస్తామని అంటున్నారు. నాకు ఎమ్మెల్యే దగ్గుబాటితో ప్రాణహాని ఉంది. పార్టీ కోసం పనిచేసి జైలుకు వెళ్ళిన వాడిని నేను. 24 కేసులు గత ప్రభుత్వం నా మీద పెట్టింది. ntr తల్లి పట్ల ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తారు. చూడండి, ఇక్కడ ఆ క్యాండిడేట్ కేవలం ntr, jrntr అభిమాని మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. గత ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మీద పోరాటం చేసి వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులతో జైలుకు వెళ్ళి 24 కేసులు గత ప్రభుత్వంతో పెట్టించుకున్నటువంటి వ్యక్తి. ntr ఫ్యాన్గా మాత్రమే అతను చూస్తే ఇట్లాగే ఉంటుంది. సో అందువల్ల పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అనే విషయాన్ని టీడీపీ అర్థం చేసుకోవాలి. అనంతపురంలో ఎన్టీఆర్కి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ntr తల్లి అనే కాదు, ఎవరి తల్లి అయినా ఇలా మాట్లాడడం తప్పు కదా. పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే వరప్రసాద్ మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కార్యాచరణ సిద్ధం చేస్తాం. నాకు ఎమ్మెల్యే నుంచి రక్షణ కావాలి, అధిష్టానం పిలుపునిస్తే వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ ధనుంజయ నాయుడు తెలిపారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారి అందువల్ల nara bhuvaneswari నేరుగా రంగంలో దిగి శాలిని ఎవరైతే ntr మదర్ ఉన్నారో ఆవిడికి సంఘీభావం తెలిపే దిశగా ఆమె ఆలోచన చేస్తున్నారని. ఎందుకంటే ఆవిడ చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి nara bhuvaneswari. ఏదన్నా అసలు ఎవరో దాకేందుకు వైఎస్ భారతీనే ఎవరన్నా ఏమన్నా కూడా ఆమె యాక్సెప్ట్ చేసే వ్యక్తి కాదు. గతంలో రీసెంట్గా ఒక అతను అరెస్ట్ కూడా చేశారు కదా కూటమి ప్రభుత్వం. అప్పుడు నిజానికి nara bhuvaneswari సీరియస్ అయ్యారంట. భారత్ అయితే ఏంటి, విజయం అయితే అంటే ఏంటి, శాలిని అయితే ఏంటి, నేనైతే ఏంటి, ఏ ఆడ మనిషి కూడా ఇంట్లో వాళ్ళ జోలికి రాకండి, బయటికి ఆల్రెడీ వచ్చి రాజకీయం చేస్తున్న వంగలపూడి అనిత లాంటి వాళ్ళని, రోజు లాంటి వాళ్ళని అంటేనే నేను యాక్సెప్ట్ చేయను. అట్లాంటిది రాజకీయాల్లోకి రాకుండా ఉన్న మాలాంటి వాళ్ళ జోలికి ఎందుకు వస్తారు వీళ్ళు, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరి మీదకైనా సరే అని ఆమె అడగడంతోనే ఆ రోజు ఇట్లా అవన్నీ జరిగాయని చెప్తున్నారు. సో అంత మంచి మనిషి ఈరోజు ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఆమె తల్లికి సంఘీభావం తెలపడానికి వెళ్ళే ఆలోచన చేస్తున్నారని తెలుస్తుంది. సరైన నిర్ణయం, ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు కంపల్సరీ ఆవిడకి సలహా ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుందో ఆవిడ.